Welcome to Praja Prakasam News. దర్శిపట్టణంలోని YCP నాయకులు అంగం రవి, సంగు శ్రీనివాస్, సంగు హనుమంతు, అలాగే బండి వెలిగడ్ల గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు యాదాల వెంకటేశ్వర్లు వైసీపీని వీడి శుక్రవారం తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ లలిత్ సాగర్ సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగినది.
కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, వైవి సుబ్బయ్య, శెట్టె వెంకటేశ్వర్లు, కర్ణశ్రీను, పుల్లల చెరువు సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అలాగే ముండ్లమూరు మండలంలో సోమేపల్లి సుబ్బారావు ఆధ్వర్యంలో ముండ్లమూరుకు చెందిన ఐదు కుటుంబాలు, వేంపాడులో పదిహేను కుటుంబాలు, అంజిరెడ్డి ఆధ్వర్యంలో నాయుడుపాలెంలోని ఐదు కుటుంబాలు, వేముల గ్రామంలోని వాల్మీకి, బోయ, రజక, మైనార్టీకి చెందిన ఇరవై ఐదు కుటుంబాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరడం జరిగింది.
చేతులెత్తి నమస్కరిస్తున్నానండి. మనం ఈ ఈ ఐదేళ్లలో చూస్తున్నాం జరిగిన పరిణామాలు, రాష్ట్రంలో ఈ అరాచకాలు, ఈ దౌర్జన్యం అంతా చూస్తానే ఉన్నాం. వాటన్నిటికీ ఎదురుగా నిలబడి ఇవాళ మనం ఎలక్షన్ చేసుకోవాల్సిన తరుణంలో మా వాళ్ళ వాళ్ళ వంతుగా మన సపోర్ట్ ఇచ్చి మన చేయబట్టుకొని ఆదరించినందుకు సుబ్బారావు గారికి, మిగిలిన నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వారం రోజులు విస్తృత ప్రచారం చేసి ఊరూరు వాడ వాడ మహిళలకి, ముసలి వాళ్ళకి అందరికీ వాడ వాడ ప్రచారం చేసి తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుపై ఓటేసి రెండో నెంబర్ బ్యాలెట్ గొట్టిపాటి లక్ష్మి గారికి, మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారికి రెండు ఓట్లు వేయించి తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా అందరినీ ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.